ఆదిలోనే ఆయన ఈ సమస్తమును సృష్టించక ముందు ఏమై ఉన్నాడనే విషయాన్ని కూడా కొంతమంది తప్పుడు త్రోవ పట్టించేవారుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుప్రభుల వారు దేవుడు కాదని, యేసుప్రభుల వారి చరిత్ర లేడని, ఇలా రకరకాల అనేకమైన విషయాలు తెలియపరుస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనము దేవుని యొక్క వాక్యం నుండి ఒక సత్యాన్ని మనం నేర్చుకుందాం. యేసు ప్రభుల వారు ఆదిలో ఏమై ఉన్నాడు, ఆయన ఏ విధంగా తను తను కనపరుచుకుంటున్నాడో, ఆయన ఏ విధంగా ఈ లోకానికి వచ్చాడనేది మన యోహాను సువార్తలో నుంచి ఓ విషయాన్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాం. యోహాను సువార్త అనేకమైన విషయాలు అదేవిధంగా యోహాను సువార్తలు రాస్తూ ఉంటాడు. అదేవిధంగా యోహాను పత్రికలు రాశాడు, మూడు పత్రికలు. ఆ మూడు పత్రికలకు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమై ఉన్నాడు, ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఏమి పంచడానికి ఈ లోకానికి వచ్చి సువార్తలలోనూ అదేవిధంగా మరి పత్రికలలో కూడా మరి రాసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామందికి కూడా వచ్చే డౌట్ ఏంటంటే యేసు ప్రభుల వారు ఎక్కడ కూడా దేవుడని చెప్పుకోలేదు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. అయితే చాలా విషయాలు కూడా చెప్పుకొని ఉన్నాడు దేవుడని మనం యోహాను సువార్తలు మనం గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన ఏమై ఉన్నాడనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. కానీ ఇక్కడ ఒక సాధారణమైన వ్యక్తి చదివినా కూడా అర్థమవుతూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డారా, చూడండి, మరొకసారి ఆ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉంటున్నాను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, మళ్ళీ చదువుతూ ఉన్నాను. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను. ఓకేనా ప్రియమైన దేవుని బిడ్డారు, ఇక్కడ దేవుడు ఏమై ఉన్నాడంటే మొట్టమొదటిగా వాక్యమై బిగినింగ్లో ఆయన ఈ సృష్టి ఆరంభంలోనే ఆయన ఉన్నాడు. ఆయన దేవుని యందు ఉన్నాడు, తండ్రి అయిన దేవుని యందు. ఏ విధంగా ఉన్నాడు? వాక్యం అనే ఒక మాట శబ్దంగా ఆయన ఉన్నట్లు ఉన్నాం చూస్తూ ఉన్నాం. ఆ వాక్యమాట దేవుడై ఉన్నాడనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. ఆయన ఆది వాక్యమై ఉన్నాడు, ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా తెలియపరుస్తూ ఉంటుంది. అయితే ఆ దేవుడు మన మధ్యకి ఎలా వచ్చాడనేది ఇదే చాప్టర్లో ఇదే విషయం మనం గమనిస్తూ ఉంటాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పద్నాలుగో వచనము యోహాను సువార్త, ఆ వాక్యము జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఇక్కడ, ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించును. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటిమి. ఇక్కడ క్లియర్గా తెలియపరుస్తూ ఉంటున్నాడు. ఏంటో విషయం తెలుసా? ఆ వాక్యము శరీరధారి అయి, ఏంటంటే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చున్నాడు. కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చి ఈ లోకాన్ని రక్షించడానికి తను తను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుడు అనటానికి ఇంతకంటే ఇంకా కారణం ఏంటి? ఇది యేసు ప్రభువు వారి గురించే రాయబడింది. ఎందుకంటే ఈ పుస్తకము, ఈ సువార్త రాసింది కూడా యేసు ప్రభువు వారి యొక్క శిష్యుడే. ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. అందుకని ఇక్కడ క్లియర్గా మనం గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డారా, అపోస్తలుడైన యోహాను గారు క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంటున్నాడు మెన్షన్ చేస్తూ ఉంటున్నాడు ఈ విషయాన్ని. ఆది యందు వాక్యం ఉండినట, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండినట, ఆ వాక్యమే దేవుడై ఉండినట, ఆ వాక్యమే ఏంటండి శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించును. తండ్రి వల్ల కలిగిన అద్వితీయ కుమారుని వలె, కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది ప్రియమైన దేవుని బిడ్డారా, యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి రావటానికి ఆయన తను తనకు దేవుడిగా కనపరుచుకున్నాడు. ఆయన చెప్తున్న విషయం ఏంటంటే తెలుసా, ఇటు యూదులకి చెప్తూ ఉన్నాడు, ఇటు అన్యులకి కూడా చెప్తూ ఉన్నాడు. రెండే వర్గాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి ప్రత్యేకమైన జనాంగంగా ఉన్నారు, రెండవది విగ్రహారాధనకు లోకం సంబంధించిన వారు, దేవుని ఎరగని వారు ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ రెండు వర్గాలు కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. ఏంటంటే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క స్వకీయుల దగ్గరికి, తన దగ్గరికి, తన ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు అతన్ని త్రోసివేస్తూ ఉంటాడు. అయితే దేవాతి దేవుడు నన్ను నేను ఏ విధంగా కనపరుచుకోవాలని ఆయన చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనిస్తే తను తానుగా తానే దేవుడిని ఏ విధంగా కనపరుచుకుంటున్నాడు తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? మీరు తండ్రిని నమ్ముతున్నారు కదా, ఆ తండ్రి యొక్క మహిమ ఇదిగో నేనే. ఆ తండ్రిని చూసినా నన్ను చూసినా ఒకటే. ఆయన నన్ను పంపి ఉన్నాడు, నేనే దేవుణ్ణి మీ మధ్యకు దిగి వచ్చాను అని క్లియర్గా తెలియపరుస్తున్నాడు. ఎవరికి? యూదులకి. మనకి ఏ విధంగా తెలియపరుస్తూ ఉన్నాడు తెలుసా? మీరు చదివారు కదా ఆ వాక్యము, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించు. యేసుక్రీస్తు ప్రభుల వారు మూడున్నర సంవత్సరాలు సేవ చేశాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన భూమి మీద ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన బోధలు చేస్తూ ఉంటున్నారు. కానీ ఇక్కడ వాక్యము ఒక వ్యక్తి, సాధారణమైన వ్యక్తి చదివినా కూడా అర్థమవుతూ ఉంటుంది. కానీ దీనికే చాలామంది కూడా రకరకాలుగా బోధలు యేసుప్రభుల వారు దేవుడు ఎక్కడ చెప్పుకోలేదన్నాను. ఒకసారి మీరు ఈ విషయాన్ని క్లియర్గా చదివితే వాక్యం బై వాక్యం బై క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డ, అనేకమైన విషయాలు ఉన్నాయి, నేను ప్రతిరోజు కూడా మీకు తెలియపరుస్తూ ఉంటాను. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడై ఉన్నాడనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. మన జీవితమే తెలుస్తుంది మనం ఏ విధంగా ఉంటున్నామో అనే విషయాన్ని ఇక్కడ మనం పరిశీలించాలి. మనం ఏదో ఎవరో చెప్పారు, ఎవరో చేశారు, ఎవరో వెంబడిస్తున్నాం మనం కాదు, గుంపులో గోవింద కాదు మంది. మనం పరిశీలన చేయాలంటే, మన బ్రతుకు సరిచేయబడాలంటే ప్రతిదీ కూడా పరిశీలన చేయాలి. ప్రతిదీ కూడా అది నిజమా కాదని చదివి చూపించాలి. ఇక్కడ నేను చదువుతూ ఉంటున్నా ప్రియమైన దేవుని బిడ్డారా, క్లియర్గా దేవుడు ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్దుండును, ఆ వాక్యమే దేవుడై ఉండును, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యను ఏంటండి శరీరాన్ని ధరించుకొని, ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన అనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా మనం చూస్తూ ఉంటున్నాం. యేసు ప్రభుల వారు దేవుడు. ఆయన నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకని ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక.